కృష్ణాష్టమి విశిష్టత. సనాతన ధర్మంలో హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే ప్రధాన పండుగలలో చాలా ముఖ్యమైనది శ్రీకృష్ణాష్టమి. ఎందుకంటే సాక్షాత్తు భగవంతుడే భూమి మీద పరిపూర్ణ స్వరూపంగా అవతరించిన పరమ పుణ్యతిథి. సాధారణంగా ఏ పండుగ అయినా ఒక్కరోజు జరుపుకుంటారు. కానీ ఒక్క కృష్ణాష్టమి మాత్రమే రెండు రోజులు జరుపుకుంటారు. కారణం పరమాత్మ అష్టమి తిథి నాటి అర్ధరాత్రి జన్మించడమే. ఈ రెండు రోజులు కృష్ణుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. శ్రీకృష్ణుడు సమస్త సిరి సంపదలకు అధిపతి. ఆయన అనుగ్రహం లేకపోతే అపార ఐశ్వర్యవంతుడు పరమ దరిద్రుడు అయిపోతున్నాడు. ఆయన అనుగ్రహం ఉంటే అష్టదరిద్రుడు కూడా మహా ఐశ్వర్యవంతుడు అవుతున్నాడు. కటిక దరిద్రం అనుభవించిన కుచేలుడు కృష్ణుడికి కేవలం కొన్ని అటుకులు భక్తితో సమర్పించడం వలన సమస్త సిరి సంపదలు పొందాడు. అదేవిధంగా భక్తులు కృష్ణాష్టమి రోజు కృష్ణ పరమాత్మను భక్తితో పూజించి వెన్న, పొంగలి, పులిహోర, పాయసం, అటుకులు వంటి నైవేద్యాన్ని సమర్పించడం వలన కృష్ణ భగవానుడి అనుగ్రహాన్ని విశేషంగా పొందవచ్చు. చాలా కాలంగా కలిసి రాని వారు, అష్టమ శని, ఏలినాటి శని వంటి సమస్త గ్రహ దోషాలున్న వారు కూడా కేవలం కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణ పరమాత్మను తులసీ దళాలతో అర్చించి కృష్ణాష్టకం, కృష్ణ అష్టోత్తరం, కృష్ణ విష్ణు సహస్రనామాలను పారాయణం చేసి కృష్ణ ఆలయానికి వెళ్ళి భగవంతుని దర్శించి రోజంతా కృష్ణనామాన్ని స్మరించడం వలన ఆయా దోషాలు నశిస్తాయి. అపమృత్యు దోషం, జాతకంలో ఏదైనా పెద్ద పెద్ద దోషాలున్నవారు కృష్ణ భగవానుడి చిత్రపటాన్ని కానీ చిన్న సైజు విగ్రహాన్ని కానీ ఇంటి పూజా మందిరంలో ఉంచి ప్రతిరోజు కృష్ణ పరమాత్మను తులసితో పూజించి కృష్ణ కృష్ణ అంటూ కృష్ణనామాన్ని జపించడం వలన అపమృత్యు దోషం తొలగి దీర్ఘాయువు అవుతాడు. శ్రీకృష్ణుడిని పూజించే ఇంట్లో యమధర్మరాజు ప్రవేశించలేడు. మరియు కృష్ణనామాన్ని జపించే ఇంట్లో భూతప్రేత పిశాచగణాలు ప్రవేశించలేవు. ఆ ఇంటి చుట్టూ సుదర్శన చక్రం కాపలాగా ఉంటుందని మనకి భాగవతం నిరూపించింది. అలాగే సమస్త యోగ సిద్ధికి, మోక్షసిద్ధికి, భక్తికి, సమస్తమైన ఇహపర సుఖాలకు అధిపతి శ్రీకృష్ణుడు. ఆయన అనుగ్రహం ఉంటే ఈ సృష్టిలో పొందలేనిదంటూ ఏదీ లేదు. సమస్త విశ్వానికి ఆయన అధి అధిపతి, మూలం, సృష్టి స్థితి లయకారకుడు, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడు. కృష్ణం వందే జగద్గురు.